పోతుల అన్నవరంకి గ్రామస్తులు అభినందనల వెల్లువ. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం రూరల్ మండలం పెద్ద తాడేపల్లి గ్రామ సర్పంచ్ రిపబ్లిక్ డే వేడుకలకు గాను ఢిల్లీ వెళ్లిన సంగతి విదితమే. సోమవారం ఆయన పెద్ద తాడేపల్లి గ్రామానికి విచ్చేశారు. గ్రామ ప్రజలు, అభిమానులు, శ్రేయోభిలాషులు పోతులన్నవరానికి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా పోతులన్నవరం మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలోని ప్రతి ఇంటికి వాటి ఆవశ్యకతను తెలియజేశామని, తద్వారా ప్రజల అభ్యున్నతికై, గ్రామ అభ్యున్నతికై పాటుపడ్డామని తెలిపారు. ఇవే విషయాలను పరిగణలోకి తీసుకుని గణతంత్ర దినోత్సవం రోజున పెద్ద తాడేపల్లి గ్రామ సర్పంచ్గా రిపబ్లిక్ డే వేడుకల్లో పాల్గొనడానికి పిలుపునిచ్చారంటూ తెలిపారు. భవిష్యత్తులో కూడా గ్రామ అభివృద్ధికి అనుక్షణం పాటుపడుతున్న పోతులన్నవరం తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఇరవై ఆరు రిపబ్లిక్ డే సందర్భంగా ఢిల్లీ నుంచి ఆహ్వానం అందినటువంటి మీదట నన్ను ప్రత్యేకంగా ఢిల్లీ రావాలని చెప్పేసి పిలుపివ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ విభాగము, కేంద్ర ప్రభుత్వం రక్షణ శాఖ విభాగము, ఈ రెండు శాఖలు కలిపి ప్యారెడ్ గ్రౌండ్స్కి రావాలి అని చెప్పేసి పిలిపించినటువంటి మేరకు ఇక్కడి నుంచి మరి ఢిల్లీ వెళ్ళడం జరిగింది. దానిలో భాగంగా ఈవేళ ఏదైతే ప్రధానమంత్రి ఈవేళ ఈ యొక్క రాష్ట్ర గవర్నమెంట్లకి పర్లేదు రాష్ట్ర గవర్నమెంట్లకి ఇచ్చేటటువంటి కార్యక్రమం ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రజలందరికీ చేరవేయాలనేటువంటి ఆలోచనతోటి ఈవేళ మేము చేసినటువంటి నూటికి నూరు శాతం ఇంప్లిమెంట్ చేసినటువంటి దానిలో భాగంగా ఈవేళ మమ్మల్ని ఈవేళ ఢిల్లీ రావడం చాలా సంతోషంగా ఉందనేటువంటి విషయాన్ని మరి ఇవాళ తెలియజేస్తూ ఉన్నాము.
హలో, గుడ్ ఆఫ్టర్నూన్. చెప్పండి.
అదేవిధంగా ఈవేళ ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి నామ్స్ ఏవైతే ఉన్నాయో ఎంజీఎన్ఆర్ఈజిఎస్ నిధులతో కానీ, అలాగే మనకి ఇచ్చేటటువంటి ఇతర ఇతర నిధులతో కానీ ఈవేళ అభివృద్ధి సంక్షేమం అనేటటువంటి రెండు కార్యక్రమాలను తీసుకుని ఈవేళ ఇచ్చేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఈవేళ ఢిల్లీ పిలవడం జరిగింది.
ఏమండి? లేదండి, లేదు లేదండి.
దానిలో మరి ఈవేళ హర్ఘర్ యోజన, అలాగే జలజీవన మిషను, అలాగే ఈవేళ రైతులకు సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఈవేళ ఇచ్చేటటువంటి కార్యక్రమాలన్నింటిని కూడా తెలుసుకుంటే ఈవేళ హండ్రెడ్ పర్సెంట్ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి జనాభాకు అందరికీ కూడా ఈవేళ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి నిధుల్ని నూటికి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేటటువంటి కార్యక్రమంలో భాగంగా మమ్మల్ని ఎంపిక చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈవేళ దేశం మీద ఉన్నటువంటి ప్రేమ కానీ మోడీ గారికి, అలాగే రాష్ట్రపతి గారికి కానీ, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారికి కానీ, ఇవాళ దేశంలో ఉండేటటువంటి, రాష్ట్రంలో ఉండేటటువంటి వాళ్ళ యొక్క నిధులు విధులు ఇచ్చేటటువంటి కార్యక్రమంలో భాగంగా మమ్మల్ని పిలిచి ఈ యొక్క అవార్డు ఇవ్వడం చాలా సంతోషాన్ని నింపింది. ఈ అవార్డు నా ఒక్కరికే కాదు, ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా, అలాగే గ్రామ పంచాయతీ సర్పంచ్ అందరికీ కూడా అంకితం.